చంద్రబాబు నాయుడు రచించిన వ్యూహం ఫలిస్తుందా లేదా అన్నటువంటిది రేపు ఇంకొక 3 నెలల్లో తెలిపబోతుంది. ఆయన అమరావతి రాజధాని చెయ్యాలనుకున్నారు. సరే, తన వాళ్ళందరికీ ఆ చుట్టుపక్కల భూములు కొనుక్కోమని చెప్పారు. తను కూడా కొనుక్కున్నారు భారీ ఎత్తున. ఆ టైంలో 4 నుంచి 10 లక్షల రూపాయల లోపు వాళ్ళకి భూములు వచ్చేసినాయి. వాస్తవంగా ఆ టైంలో విజయవాడ గుంటూరు హైవేకి ఆనుకుని ఉన్నటువంటి భూములన్నీ 5 నుంచి 10 కోట్ల రూపాయలు పలుకుతున్నటువంటి భూములు. కాబట్టి ఆ ఏరియాలో రాజధాని ఉంటుందని ఎవరూ ఊహించలేదు. ఎందుకంటే ఒక రాజధాని కనీసం ఒక 5,000 ఎకరాలు తీసుకున్నా అక్కడ కోట్ల రూపాయల విలువైనటువంటి దానికి అందులో 3 టైమ్స్ రేటు కట్టాలి కాబట్టి అంతంత పెట్టి ఎవరు కట్టరు కదా అనుకున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు అక్కడే అసలు టాక్టిక్స్ వాడారు. ఆ మెయిన్ రోడ్డు మీద కాకుండా 30 కిలోమీటర్ల లోపలికి వెళ్ళడం ద్వారా అక్కడ 4-5 లక్షల రూపాయలు ఉండే చోట తీసుకుని రాజధానినే ఆ ప్రాంతానికి తీసుకురావడం.